మండలం ఆలపల్లి నా పేరు ఓంకేష్ మా సర్వీస్ ఏడు వందల అరవై ఒకటి ఇప్పటికి లో వెల్టర్స్ ప్రాబ్లం వల్ల మా మోటార్ కాలిపోయినది ఇప్పుడు రెండు రోజులు రెండు సార్లు టూ టైమ్స్ కాలింగ్ చేయలేదు ఇప్పటివరకు న్యాయం సక్రమంగా లో వెల్టర్స్ ప్రాబ్లం సాల్వ్ కాలేదు పంటలు మొత్తం ఎండిపోతూ ఉండయి కేబుల్ కాలిపోతూ ఉండయి అధికారులు సక్రమంగా స్పందించలేదు సబ్ స్టేషన్ నుండి కూడా వాళ్ళకేమన్నా మాట్లాడుతుంది న్యాయంగా స్పందించలేదు మాకు ఏమో రిప్లై ఇస్తాం లేదు కాబట్టి మాకు న్యాయమైన విద్యుత్ మన డిఏ గారు స్పందించి మాకు న్యాయమైన విద్యుత్ సప్లై చేయవలసి పోతా ఉన్నాము నెక్స్ట్ మా ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళు ఒకసారి వచ్చి ఫీల్డ్కి వచ్చి ఎంక్వైరీ చేసి మా సమస్య వాళ్ళ పరిష్కారం చేయాలని అధికారులకు మేము వినపిస్తూ ఉన్నాము కాబట్టి మాకు వచ్చి వాళ్ళ ఒకసారి డైరెక్ట్ చూస్తే కేబుల్ కాల్పోవడము మోటార్ కాలిపోవడము పైపులు పోవడము ఇదే రామానికి అంత సమస్య ఇవ్వక ఉంది వాళ్ళకి ఎంత చెప్పినా పట్టించుకోలేదు లో వోల్టేజ్ ఎంత సందే లో వోల్టేజ్ రెండు వందల నలభై వస్తుంది రెండు వందలు వస్తుంది రెండు వందల అరవై వస్తుంది టూ ఫేస్ పోతామని త్రీ ఫేస్ పోతామని అంటే టూ ఫేస్కి వచ్చేస్తుంది అది ఎప్పుడు ఆప్ చేస్తారో ఏం చేస్తారో మల్లా సరే సబ్ టేషన్ ఫోన్ చేస్తే వాళ్ళ రెస్పాన్స్ లేదు ఏమైనా మీతో పెద్ద తలకాని చెప్పారు వాళ్ళు మమ్మల్ని కసరగా మాట్లాడతారు ఏ గారు మాట్లాడారు వాళ్ళు స్పందించలేదు మేము ఎవరు చెప్పాలా మేము ఏం చేయాలో మా పరిస్థితి మాకే అర్థం కలదు మా పరిస్థితి వాళ్ళ గమనించి మా యాక్షన్ తీసుకోలేదంటే మేము మండల లెవెల్ వచ్చి యాక్షన్ తీసుకున్నాము ధర్నా చేస్తాము లేదా ఫ్యాచ్ తీసుకొని వస్తాము వాళ్ళ ఒకసారి వచ్చి మా ఫీల్డ్ ఎంక్వరీ చేసి కరెక్ట్గా స్పందించి మనం చేయాలంటే మేము వాళ్ళపై మాపైన కొంచెం మ్యాక్షన్ తీసుకుంటారు మేము పోతాము ఎక్కడైనా పోయి మేము ధర్మా చేసి గలాటి చేస్తాము కాబట్టి మాకు అధికారులు వచ్చి స్పందించి న్యాయమైన విద్యుత్ మాకు సప్లై చేయాలని కోరుకుంటున్నాం నా పేరు రామచంద్రారెడ్డి మాది బైరేడుపల్లి మండలము ఆలపల్లి గ్రామము మా గ్రామంలో గత కొంతకాలంగా విద్యుత్ నాణ్యమైన విద్యుత్ సరఫరా వల్ల ఇబ్బందులు పాలవుతూ ఉండము రెండు మూడు రోజులుగా దాదాపుగా పద్దెనిమిది మోటార్లు మా ఊర్లో కాలిపోయినాయి మెయిన్ ఆవులకి మేత లేకుండా పోతుంది నీరు తాగేదానికి నీళ్ళు కూడా లేకుండా అయిపోయినారు కొన్ని రోజుల నుండి మా సమస్యట్లా కనుక్కొని చూసి చెప్పాలని చెప్పేసి మా సమస్య పరిష్కారం చూపించాలని చెప్పేసి విద్యుత్ శాఖని కోరుకుంటాను ఎన్ని ఎన్ని కోరు నాకు ఒక ఉంది మూడు వందల యాభై మూడు నమస్తే సార్ పచ్చగా విలేకరులు నమస్తే మాది బైరేడుపల్లి మండలం ఆలపల్లి గ్రామానికి సంబంధించిన రైతులు మేము మా ఊరిలో దాదాపు వంద మంది వరకు రైతులు ఉంటారు సాధారణంగా ఈ గ్రామం అనేది వ్యవసాయ ఆధారిత గ్రామం మోస్ట్లీ దీంట్లో ఉండే ప్రజలు మొత్తం వ్యవసాయం మీదే ఆధారపడి ఉంటారు దాదాపు వంద గ్రామ కుటుంబాల వరకు వ్యవసాయం చేస్తూ జీవనోపాధిగా దీన్ని ఆదాయాన్ని అయితే పొందుతున్నారు ఈ ఇటీవల కాలంలో అంటే దాదాపు రెండు మూడు నెలల నుండి కరెంటు సమస్యలు అనేవి మేము చాలా తీవ్రంగా ఎదుర్కొంటున్నాము ముఖ్యంగా ఏమిటంటే ఓల్టేజ్లు తక్కువగా రావడం వల్ల అదేవిధంగా కరెంటు రెండు షిఫ్ట్లుగా ఇస్తున్నారు ఆ షిఫ్ట్లుగా ఇచ్చే టైంలో ఏమవుతుందంటే చాలా సందర్భాల్లో ఓల్టేజ్ అనేవి సమస్యలుగా ఉండటంలో మోటార్లు అనేవి కాలిపోవడం ట్రాన్స్ఫార్మ్ అనేది కాలిపోవడం జరుగుతుంది దీనివల్ల రైతులు కనుక ఆర్థికంగా చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు ఒకసారి ఒక ట్రాన్స్ఫార్మ్ కానీ మోటార్ కానీ కాలిపోతే దాదాపు పది నుంచి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని అయితే వాటిని బాగు చేయడానికైతే యూజ్ చేస్తూ ఉన్నారు ఇంత మొత్తాన్ని ఇప్పుడున్న ధరల విషయంలో అన్నీ చూసుకున్నట్లయితే వచ్చే రైతుకు రెండు మూడు నెలల నుంచి వచ్చే ఆదాయం ఇరవై వేలు ముప్పై వేలు ఉన్నట్లయితే ఆ మొత్తాన్ని కేవలం రైతులు మోటార్లకి ట్రాన్స్ఫార్మర్లకి బాగు చేయించుకోవడం కోసమే దాన్ని యూజ్ చేస్తున్నారు దీనివల్ల రైతులకి ఇంకా సమస్యలు పెరుగుతున్నాయి కానీ ఎవరో లైన్ వచ్చి పరిశీలించగా ఇంతకు ముందే దాదాపు చాలా సార్లు అయితే వాళ్ళ దృష్టికి అయితే తీసుకెళ్ళాము కానీ వాళ్ళైతే సరిగ్గా స్పందించకపోవడం వల్ల కొన్నిసార్లు చెప్పడం వల్ల చేస్తామని చెప్తున్నారు కానీ అదేవిధంగా ప్రాబ్లమ్స్ అనేది కంటిన్యూస్గా వస్తున్నాయి దీనివల్ల కంటిన్యూస్గా దాదాపు నిన్న ఎదురైన విద్యుత్ సమస్యల ద్వారా దాదాపు పది నుండి పద్దెనిమిది వరకు మోటార్లు కాలిపోయి ట్రాన్స్ఫర్లు కూడా కొంచెం ప్రాబ్లం అయ్యి ఇవైతే మనం నిన్న ఫేస్ చేసాం సార్ దీనికి మేము కరెంట్ సిబ్బందికి ఒకటే తెలియజేసుకుంటున్నాము మీరు గ్రామంలోని వ్యవసాయ రైతులకి తగిన విధంగా స్పందించి వాళ్ళకి ఓల్టేజ్ సమస్యలు కానీ ట్రాన్స్ఫర్ సమస్యలు కానీ రాకుండా తగిన విధంగా స్పందించాలనేసి రైతులకి మూడు రోజులు నాలుగు రోజులు పడుతుంది సార్ ఇప్పుడు దించేది వాళ్ళు మోటార్లు కట్టేది తినాలో సమస్య సమస్యమే ఎందుకు ఓల్టేజ్ ప్రాబ్లం అనేది కాలింది ఎప్పుడు ఇప్పుడు సంవత్సరం రెండు డేళ్ళంటే మాకు ఈ వోల్టేజ్ ప్రాబ్లం మోటార్లు పోతూ ఉంటాయి వాళ్ళు సబ్ డేషన్ ఒప్పుకోవాలా చిన్నపురము ఉంటారు కొన్నాళ్ళు కొన్నాళ్ళు కోటర్పల్లి తింటూ ఉన్నారు దీన్నింటి మాకు పాత పాత లోడ్డు త్రీ పేసలు పాత రెండు పేసలకు వచ్చి మోటార్లు ఎగిరిపోతా ఉన్నాయి ఎప్పుడు ఎప్పుడు చూసినా లో వోల్టేజ్ లో వోల్టేజ్ మోటార్ పోతా ఉండగానే ఆటోమేటిక్గా స్టార్టర్లో కాలిపోతా ఉన్నాయి ఇట్లా మీ ఊర్లో మీ మీ ఒకటే కాకుండా పద్దెనిమిది మోటార్లు వరకు కాలా ఉన్నాయి ಬಾಲಿಡಾ ಇಪ್ಪ ನಿನ್ನ ನಿನ್ನೂ ಪದ್ಯ ಮೋಟಾರ್ ನೆನ್ನ ಮಧ್ಯಾಹ್ನ ಕರೆಂಟ್ ನಾನು ಪದ್ಮನಾಭರ ಸರ್ವೇಸ್ ನಂಬರ್ ಮೂರು ವಂದೇ ಪಂ ಅಂಚೆಟ್ಲು ಪಪ್ಪಾಯಿ ಟಮೋಟ

వ్యవసాయ బోర్డు మోటార్ కాలిపోవడంతో నిరసన తెలుపుతున్న రైతులు ఇలాగే కొనసాగితే ఆందోళన తప్పదంటున్న రైతులు నా పేరు రామచంద్రారెడ్డి మాది బరేడిపల్లి మండలం ఆలపల్లి గ్రామము మా గ్రామంలో గత కొంతకాలంగా విద్యుత్ నాణ్యమైన విద్యుత్ సరఫరా వల్ల ఇబ్బందులు పాలవుతూ ఉండము రెండు మూడు రోజులుగా దాదాపుగా పద్దెనిమిది మోటార్లు మా ఊర్లో కాలిపోయినాయి మెయిన్ ఆవులకి మేత లేకుండా పోతుంది నీరు తాగేదానికి నీళ్ళు కూడా లేకుండా అయిపోయినాయి రెండు రోజుల నుండి మా సమస్య అట్లా కనుక్కొని చూసి చెప్పాలని చెప్పేసి మా సమస్య పరిష్కారం చూపించాలని చెప్పేసి విద్యుత్ శాఖని కోరుకుంటాను ఎన్ని బోర్లు ఉన్నాయి నాకు ఒక బోర్ ఉంది మూడు వందల యాభై మూడు నమస్తే సార్ పచ్చగా విలేకరులు నమస్తే మాది బైరేడుపల్లి మండలం ఆలపల్లి గ్రామానికి సంబంధించిన రైతులు మేము మా ఊరిలో దాదాపు వంద మంది వరకు రైతులు ఉంటారు సాధారణంగా ఈ గ్రామం అనేది వ్యవసాయ ఆధారిత గ్రామం మోస్ట్లీ దీంట్లో ఉండే ప్రజలు మొత్తం వ్యవసాయం మీదే ఆధారపడి ఉంటారు దాదాపు వంద గ్రామ కుటుంబాల వరకు వ్యవసాయం చేస్తూ జీవనోపాధిగా దీన్ని ఆదాయాన్ని అయితే పొందుతున్నారు ఈ ఇటీవల కాలంలో అంటే దాదాపు రెండు మూడు నెలల నుండి కరెంటు సమస్యలు అనేవి మేము చాలా తీవ్రంగా ఎదుర్కొంటున్నాము ముఖ్యంగా ఏమిటంటే ఓల్టేజ్లు తక్కువగా రావడం వల్ల అదేవిధంగా కరెంటు రెండు షిఫ్ట్లుగా ఇస్తున్నారు ఆ షిఫ్ట్లుగా ఇచ్చే టైంలో ఏమవుతుందంటే చాలా సందర్భాల్లో వోల్టేజ్ అనేవి సమస్యలుగా ఉండటంలో మోటార్లు అనేవి కాలిపోవడం ట్రాన్స్ఫార్ అనేది కాలిపోవడం జరుగుతుంది దీనివల్ల రైతులు కనుక ఇది ఆర్థికంగా చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు ఒకసారి ఒక ట్రాన్స్ఫార్మ్ కానీ మోటార్ కానీ కాలిపోతే దాదాపు పది నుంచి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని అయితే వాటికి బాగు చేయడానికైతే యూజ్ చేస్తూ ఉన్నారు ఇంత మొత్తాన్ని ఇప్పుడున్న ధరల విషయంలో అన్ని చూసుకున్నట్లయితే వచ్చే రైతుకు రెండు మూడు నెలల నుంచి వచ్చే ఆదాయం ఇరవై వేలు ముప్పై వేలు ఉన్నట్లయితే ఆ మొత్తాన్ని కేవలం రైతులు మోటార్లకి ట్రాన్స్ఫార్మర్లకి బాగు చేయించుకోవడం కోసమే దాన్ని యూజ్ చేస్తున్నారు దీనివల్ల రైతులకి ఇంకా సమస్యలు పెరుగుతున్నాయి కానీ లైన్ వచ్చి పరిశీలించగా ఇంతకుముందే దాదాపు చాలా సార్లు అయితే వాళ్ళ దృష్టికి అయితే తీసుకెళ్ళాము కానీ వాళ్ళైతే సరిగ్గా స్పందించకపోవడం వల్ల కొన్నిసార్లు చెప్పడం వల్ల చేస్తామని చెప్తున్నారు కానీ అదేవిధంగా ప్రాబ్లమ్స్ అనేది కంటిన్యూస్గా వస్తున్నాయి దీనివల్ల కంటిన్యూస్గా దాదాపు నిన్న ఎదురైన విద్యుత్ సమస్యల ద్వారా దాదాపు ఒక పది నుండి పద్దెనిమిది వరకు మోటార్లు కాలిపోయి ట్రాన్స్ఫర్లు కూడా కొంచెం ప్రాబ్లం అయి ఉన్న ఇవైతే మనం నిన్న ఫేస్ చేస్తాం సార్ దీనికి మేము కరెంట్ సిబ్బందికి ఒకటే తెలియజేసుకుంటున్నాము మీరు గ్రామంలోని వ్యవసాయ రైతులకి తగిన విధంగా స్పందించి వాళ్ళకి వోల్టేజ్ సమస్యలు కానీ ట్రాన్స్ఫర్ సమస్యలు కానీ రాకుండా తగిన విధంగా స్పందించాలనేసి రైతుల తరఫున మేమంతా కోరుకుంటున్నాం Yeah!